పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలల్లో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదులేలోయ్. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనికస్వామికి దాస్యం చేస్తూ యంత్రభూతముల కోరలుతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకన మండే గలగల తొనగే విలాపాగ్నులకు విషారాశులకు ఖరీదు కట్టే షరాబులేరోయ్. కావున లోకపుటన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మికలోకపు కళ్యాణానికి శ్రామికలోకపు సౌభాగ్యానికి సమర్పణంగా.